జై జై ఎన్టీఆర్.
బాబు, బాబు, ఒక నువ్వు రా బాబు.
మొక్కలు నాటుదాం. జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! మొక్కలు నాటుదాం. మొక్కలు
నాటుదాం. జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! మొక్కలు నాటుదాం.
అట్లా కాదు.
అందరం తారకన్న అభిమానులం. మేము 100 మంది దాకా ఉండి వర్షాకాలంలో మొక్కలు నాటడం జరుగుతుంది. 100 మొక్కలు నాటుతున్నాం. ఆ 100 మొక్కలు 100 సంవత్సరాలు బతికినా ఎంతో మందికి ఆక్సిజన్ ఇస్తాయి, పొల్యూషన్ ని తగ్గిస్తాయి. మీరందరూ కూడా మీ అభిమాన నటుల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మొక్కలు నాటండి. మేము మా తారకన్న అభిమానులుగా మా తారకన్నని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మొక్కలు నాటడం జరుగుతుంది. 100 మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షిస్తాము. మాకు తారకన్న జనతా గ్యారేజ్ లో సందేశం ఇవ్వడం జరిగింది, మొక్కలు నాటాలి, నేచర్ ని కాపాడాలని చెప్పేసి. మేమందరం మా తారకన్న ఇన్స్పిరేషన్ గా తీసుకొని మొక్కలు నాటుతూ ఉన్నాం. 100 మొక్కల దాకా వాటిని కాపాడుతాం. మీరు కూడా మీ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటండి. ఈ వర్షాకాలం మనందరి బాధ్యత నేచర్ ని కాపాడడం. మా అందరికి తారకన్న ఇన్స్పిరేషన్ గా నిలిచిపోయాడు. జై ఎన్టీఆర్.
రెడీ అంటాడు.
జనతా గ్యారేజ్ లో మా తారకన్న ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ప్రకృతిని సంరక్షించాలని చెప్పడం జరిగింది. మీరు కూడా మీ అభిమాన నటుని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించండి. మీ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటితే వర్షాకాలంలో అవే ప్రతి ఒక్క మొక్క 100 సంవత్సరాలు బతకడం జరుగుతుంది. 100 సంవత్సరాల వరకు నేచర్ ని కాపాడిన వాళ్ళం అవుతాం. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి ప్రకృతిని సంరక్షించండి. మేమందరం కూడా తారకన్న ఇన్స్పిరేషన్ తో జనతా గ్యారేజ్ సినిమా ఆదర్శంగా తీసుకొని మొక్కలు నాటడం జరుగుతుంది. నాటడమే కాకుండా వాటిని సంరక్షిస్తాం, అది మా బాధ్యత. మీరు కూడా మీ అభిమాన నటుని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మొక్కలు నాటండి, వాటిని సంరక్షించండి. మనం అందరం కలిసి ప్రకృతిని కాపాడదాం, నేచర్ ని కాపాడదాం. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.